హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనలక్ష్మి కుంచం ఎలా పెట్టుకోవాలి అంటే, ఒక బౌల్లో పసుపు కుంకుమ వేసుకొని, అందులో కొన్ని బియ్యం వేసుకొని, 4 5 రూపాయల కాయిన్లు వేసుకొని, మరికొన్ని బియ్యం వేసుకొని, అందులో 4 గవ్వలు, 4 గోమతి చక్రాలు, 4 తెల్ల గురిగింజలు, 4 ఎర్ర గురిగింజలు, 4 లోటస్ సీడ్స్, 4 1 రూపీ కాయిన్స్ వేసుకొని, మరికొన్ని బియ్యం వేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అందులో లక్ష్మీదేవి కాయిన్స్ ఉంటే ఏమన్నా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఉన్న సిల్వర్ కాయిన్ అండ్ బంగారు కాయిన్ ఉంది, పెట్టుకుంటున్నాను. సిల్వర్ కాయిన్కి కొంచెం పసుపు కుంకుమ పెట్టుకోవాలి. బంగారు కాయిన్ కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టుకోవాలి. ఇలా మహాలక్ష్మి, స్వర్ణ మహాలక్ష్మిగా భావించుకొని 8 సిల్వర్ కాయిన్స్ ఉన్నాయి. చుట్టూరా అమ్మవారి చుట్టూరా పెట్టి అమ్మవారిని, ఆ ధనలక్ష్మి కుంచాన్ని నేను అన్నపూర్ణేశ్వరి దేవిగా భావించుకుంటూ ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనుకుంటూ చుట్టూ పెట్టుకోవాలి. అందులో ఒక 1 రూపీ కాయిన్ పెట్టుకొని, 500 లోటు ఒకటి పెట్టుకొని, మళ్ళీ ఒక 1 రూపీ కాయిన్ పెట్టుకొని, ఒక శంకు చక్రం పెట్టుకొని అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. నిత్యం పూజించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలండి. Thank you for watching. Bye అండి.